కొత్తగూడెం నియోజకవర్గం సుజాత నగర్ మండలం రాఘవాపురం గ్రామ పంచాయతీలో పార్లమెంట్ సభ్యులు రామసహాయం రఘురాం రెడ్డి రోడ్ షోలో పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేస్తున్న గరికా సీతాలక్ష్మిని భారీ మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజల కోసం అనేక సంక్షేమ అభివృద్ధి పథకాలను అమలు చేసినట్లు ఆయన గుర్తు చేశారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితం, రైతులకు రైతు భరోసా, రైతు బీమా పథకాలు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, సన్నబియ్యం, వరి ధాన్యానికి క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ వంటి పథకాల ద్వారా ప్రతి కుటుంబం లబ్ధి పొందుతోందని, అందువల్ల మీ గ్రామాన్ని అభివృద్ధి మార్గంలో నడిపేందుకు కట్టుబడి ఉన్నామని, అందుకోసం కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు గెలిపించాలని గ్రామస్తులు ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో T P C C general secretary Naga Seetharamulu, Congress party రాష్ట్ర నాయకులు తూము చౌదరి, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మా రాఘవపురం ప్రజలు, మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, శ్రేయభిలాషులు, మా అక్కలకి, అన్నలకి, చెల్లెళ్ళకి, తమ్ముళ్ళకి అందరికీ కూడా మరి ఎస్ఎస్ఎల్ మండల అధ్యక్షుడి తరఫున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి గత మరి పది సంవత్సరాల నుంచి కూడా మన రాఘవాపురం గ్రామంలో మనందరం నమ్మి మరి గరిక సాంబయ్య గారిని గెలిపించాం. మన నమ్మకాన్ని నిలబెడుతూ మరి ప్రతి క్షణం కూడా ప్రజల కోసం పోరాటం చేసి ప్రజల కోసమే ఆయన జీవితాన్ని అంకితం చేసి మరి అలా మరి ఒకే ఒక వ్యక్తి గురించి మన రాఘవాపురంలో చెప్పుకోవాలంటే గరిక సాంబయ్య గారు ఒక్క రూపాయి లంచం తీసుకోకుండా మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి మరి నిధులు తీసుకొద్దాం. సర్పంచ్.
ఎక్కువ శాతం బీదవాళ్ళు ఉన్నారు. వారందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు కూడా కొంతమందికే వచ్చినాయి. వారందరూ కూడా వచ్చేటట్టుగా కాంగ్రెస్ పార్టీ తరఫున సర్పంచ్ గారి ఆధ్వర్యంలో అందరూ కూడా ఇప్పించే కార్యక్రమం చేయగలుగుతున్నామని హామీ ఇస్తున్నాము.
నిధులే ఇవి మనం రాసిస్తున్నాం, వీళ్ళు చేస్తుంది. ఇక్కడ అంటే పాలేరు.
అందరికి కూడా, చిన్న వాళ్ళకి, పెద్దవాళ్ళకి, అక్కలకి, చెల్లెళ్ళకి, అన్నలకి, వదినలకి, అందరికీ, నాకంటే పెద్దవాళ్ళకి, చిన్న వాళ్ళకి నమస్కారాలు. మన గుర్తు మీరు గుర్తుంచుకొని నన్ను అభ్యర్థిగా అందరూ కలిసి నిలవబెట్టారు, అందుకు వందనములు మీ అందరికీ. నన్ను ఉంగరం గుర్తుగా అందరూ గెలిపించి మంచిగా మీ పనులకి నన్ను వాడుకోమని మిమ్మల్ని అడుగుతున్నాను. ఎప్పుడు ఏ టైంకి ఇంటికి వచ్చినా కూడా నేను ఆహ్వానించుకుంటాను మిమ్మల్ని. మీరు ఎందుకు ఎందువల్ల పిలిచినా కూడా నేను వస్తాను. మీ ప్రతి గుమ్మానికి వస్తాను, నేను రాకుండా ఉండను, వస్తాను. నేను దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డని, ఎందుకంటే వాక్యం వింటాను ప్రతిసారి.
బా వెనకాల చూడు ఎట్లా కనబడుతున్నారు. ఒక్క చెయ్య, రెండు చేతులు కాదు. నాకంతా బాగా చెప్తున్నారు.